ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ తెలంగాణలో దాదాపుగా పదిహేడు కోర్సులను మేము ప్రవేశపెట్టాలని నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. ఈ పదిహేడు కోర్సులు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాయి. దీని నిర్వహణ కోసం పీపీపీ మోడల్ తీసుకొచ్చినాము. ఫీజులకు సంబంధించిన కూడా పూర్తి వివరాలు ఇచ్చినాము. అందులో కొన్ని అంశాలను తమ ద్వారా తెలంగాణ యువతకు నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. ఇందులో మేము ప్రవేశపెట్టబోయే కోర్సులు హెల్త్ కేర్ ఫా ఒకటి, రెండవది ఫార్మాస్యూటికల్ అండ్ లైఫ్ సైన్సెస్ రెండవది, మూడవది artificial intelligence and information sciences, నాలుగవది టూరిజం అండ్ హాస్పిటాలిటీ, ఐదవది ఆటోమోటివ్ అండ్ ఎలక్ట్రిక్ వెహికల్స్, ఆరవది banking, financial services and infra insurance, అదేవిధంగా animation, visual effects, gaming and comics ఏడవది, ఎనిమిదవది కన్స్ట్రక్షన్ అండ్ ఇంటీరియర్స్, తొమ్మిది అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్, పది రీటైల్ ఆపరేషన్స్ అండ్ మేనేజ్మెంట్, పదకొండు ఈ కామర్స్ అండ్ లాజిస్టిక్స్, పన్నెండు రెన్యూవబుల్ ఎనర్జీ, పదమూడు ఫుడ్ ప్రాసెసింగ్ అండ్ అగ్రికల్చర్, పద్నాలుగు బ్యూటీ అండ్ వెల్నెస్, పదిహేను మీడియా, గేమింగ్ అండ్ ఫిల్మ్, పదహారు ఎలక్ట్రానిక్స్ అండ్ సెమీ కండక్టర్స్, పదిహేడు డిజిటల్ డిజైన్. ఇట్లాంటి కోర్సులను అన్నిటిని కూడా అధ్యక్ష మూడు రకాలుగా సర్టిఫికెట్ కోర్స్ అంటే మూడు నెలల నుంచి ఆరు నెలలు వాళ్లకు శిక్షణ ఇచ్చి వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది. తర్వాత డిప్లొమా కోర్స్, వాళ్ళు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చదువుకుంటే డిప్లొమా సర్టిఫికెట్ ఇస్తాం. ఇంతకుముందు స్కిల్ యూనివర్సిటీలలో డిగ్రీ ఇచ్చే విధానం లేదు. డిగ్రీ ఇవ్వకపోవడం వల్ల చాలా మంది వాళ్ళ పెద్ద ఉన్నత ఉన్నత విద్యకు వెళ్ళడానికి ఇబ్బందికరమవుతుందని ఆలోచన చేస్తే అధికారులతో చర్చించి ఈరోజు డిగ్రీ పట్టాలు కూడా ఈ స్కిల్ యూనివర్సిటీలో ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. డిగ్రీ పట్టా వస్తే వాళ్ళు భవిష్యత్తులో పీజీలు పిహెచ్డీలు చదవడానికి పునాదులు అవుతాయి కాబట్టి ఇవాళ డిగ్రీస్ని కూడా ఇందులో ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష.